దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. కుంభరాశి వారికి మార్చి 31 సాయంత్రం 6 గంటలకు జరగబోయేది ఇదే. ఊహించని ఫలితాలు అయితే చూస్తారు. అసలు కుంభరాశి వారు ఊహించని ఫలితాలు ఏం చూడబోతున్నారు, అసలు మార్చి 31 సాయంత్రం 6 గంటలకు ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు గోచార రీత్యా కూడా కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా కుంభరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో చాలా వరకు కూడా అయితే అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కొత్త వ్యాపార ప్రాజెక్టులు కూడా అయితే ప్రారంభిస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపార విస్తరణ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చనే చెప్పాలి. అయితే వ్యాపార రీత్యా కూడా అయితే చాలా లాభదాయకమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార భాగస్వాములతో సహకారం కూడా అయితే పూర్తిగా లభించబోతుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా అయితే లభిస్తుందనే చెప్పాలి. బ్యాంకు రుణాలు కూడా చాలా సులభంగా మంజూరు అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వ్యాపార భాగస్వాముల నుండి సహకారం కూడా అయితే పూర్తిగా ఉండబోతుందనే చెప్పాలి. కొత్త వ్యాపార భాగస్వాములు కూడా అయితే లభిస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార భాగస్వాముల ద్వారా అయితే చాలా లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార రీత్యా కూడా చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో విదేశీ వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాలు అన్నీ కూడా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తారనే చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది కుంభరాశి వారికి అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో చాలా వరకు లాభదాయకంగా అయితే ముందుకు వెళ్ళబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో కుంభరాశి వారు, వారికి ఉద్యోగ అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. అలాగే వృత్తిపరమైన మార్పులు అనేవి కూడా అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. 10వ భావంలో కుజుడు 5వ భావంలో సంచరించడం వల్ల అయితే మాత్రం ఉద్యోగంలో మార్పులు జరుగుతాయని చెప్పవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు చాలా మంచి లాభాలు అయితే చేరుకుంటారనే చెప్పవచ్చు. అలాగే సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా పొందుతారనే చెప్పవచ్చు. ఉద్యోగం ద్వారా అయితే అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పాలి. ప్రభుత్వ అనుమతి కూడా అయితే చాలా వరకు ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే సానుకూలమైన మార్పులు కూడా అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఉండబోతున్నాయనే చెప్పాలి. ఈ స్థల మార్పిడి ద్వారా మీరు ప్రమోషన్ల ద్వారా మీ యొక్క ఆదాయం అనేది పెరుగుతుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త టెక్నాలజీని కూడా అయితే మీరు చేసే ఉద్యోగంలో అయితే ప్రవేశపెడతారనే చెప్పాలి. అయితే ఇలా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం అయితే పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా అయితే మెరుగుపడతాయనే చెప్పాలి. సూర్యుడు, బుధుడు గ్రహాలు 11వ భావంలో సంచరించడం వల్ల అయితే అనవసరపు ఖర్చులు అయితే పెరుగుతాయనే చెప్పాలి. శుక్రుడు, రాహు గ్రహాలు 2వ భావంలో సంచరించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. స్థిరాస్తి కొనుగోలు యోగం కూడా కనిపిస్తుందనే చెప్పాలి. పెద్ద పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు ఆర్థిక లాభాలు కూడా చేరుకుంటారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కుటుంబ ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విద్య, వైద్య ఖర్చులు కూడా పెరుగుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో బుధుడు, సూర్యగ్రహాలు ప్రవేశించడం వల్ల అయితే మాత్రం ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగుపడతాయనే చెప్పవచ్చు. ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఆర్థిక లావాదేవీల్లో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో గురుగ్రహం 4వ భావంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయనే చెప్పుకోవచ్చు. అయితే శుక్రుడు, రాహు గ్రహాలు 2వ భావంలో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు లాభదాయకంగా అయితే మారబోతున్నాయనే చెప్పవచ్చు. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసం విషయంపై ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అయితే వివాహిత దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే భాగస్వాములతో సయోధ్య కూడా అయితే కుదుర్చుకోగలుగుతారనే చెప్పవచ్చు. అయితే వివాహ యోగం కూడా అయితే ఉండబోతుందనే చెప్పాలి. ప్రేమికులకు అంత అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కూడా చేస్తారనే చెప్పాలి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా అంతా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే కుంభరాశి వారికి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. కొత్తగా ప్రేమ సంబంధాలు కూడా ఏర్పడతాయనే చెప్పాలి. ప్రేమ వివాహ యోగం కూడా కనిపిస్తుంది. అలాగే ప్రేమికుల మధ్య అనురాగం కూడా పెరుగుతుందనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ఆమోదన కూడా అయితే లభించబోతుందనే చెప్పుకోవాలి. అయితే ప్రేమ వ్యవహారాల్లో అయితే అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే కొత్తగా వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే సంతానం కలగట్లేదని బాధపడుతున్నారో వారికి సంతాన యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో వైవాహిక దాంపత్య జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. జీవిత భాగస్వామితో సయోధ్య కూడా కుదుర్చుకోగలుగుతారనే చెప్పవచ్చు. అయితే భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ సమయంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. కుంభరాశి వారికి మార్చి 31 సాయంత్రం 6 గంటలకి జరిగే సంఘటనలు ఇవే అని చెప్పాం కదా. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ మార్చి 31 సాయంత్రం 6 గంటలకు జరిగేది మాత్రం మీరు ఊహించని ఫలితం అయితే చూస్తారనే చెప్పాలి. అయితే ఆ ఊహించని ఫలితం ఏంటంటే మీరు చేసే పనిలో గతంలో నుంచి అవ్వట్లేదు అనుకుంటున్నది కాస్త ఆ సమయంలో అయితే సడన్గా అవుతుందనే చెప్పుకోవాలి. అలాగే గతంలో నుంచి వాయిదా పడిన పనులన్నీ కూడా అయితే చాలా వరకు సులభంగా అయితే పూర్తయిపోతాయనే చెప్పుకోవచ్చు. దేవుడైతే మీకు అన్ని విధాలుగాను చాలా వరకు అనుకూలంగా అయితే పరిస్థితులన్నీ సృష్టించి ఉంచాడనే చెప్పుకోవచ్చు. చూశారు కదా, అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు, ధైర్యం ఉన్నవారు మాత్రమే ఎందుకు చూడాలి, కుంభరాశి వారికి మార్చి 31 సాయంత్రం 6 గంటలకు ఏం జరగబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.